Om Vishwakarma T V news channel ప్రేక్షకులకు నమస్కారం. మున్సిపల్ పర్మిషన్ లేకుండా అక్రమంగా ఐదు అంతస్తుల భవనం నిర్మాణం పట్టించుకోని మున్సిపల్ కమిషనర్. కామారెడ్డి మున్సిపల్ పరిధిలోని నలభై నాలుగో వార్డు తిలక్ రోడ్డు పాత సిండికేట్ బ్యాంక్ స్టేట్ కాలనీలో ఇరవై ఫీట్ల రోడ్డులో అక్రమంగా మున్సిపల్ పర్మిషన్ లేకుండా ఐదు అంతస్తుల భవనం కట్టడం జరుగుతుందని కాలానికి చెందిన ఎర్ర శ్రీనివాస్, మాయ సుభాష్ తెలిపారు. గత నెల మార్చి నాలుగో తేదీన కామారెడ్డి మున్సిపల్ కమిషనర్ కు ఫిర్యాదు చేయడం జరిగిందని తెలిపారు. అయితే మున్సిపల్ అధికారులు వచ్చినప్పుడు పనులు నిలిపివేస్తున్నారని, మళ్లీ వారు వెళ్లిపోయిన తర్వాత పనులు యథావిధంగా నడిపిస్తున్నారని, మున్సిపల్ పర్మిషన్ లేకుండా ఐదు అంతస్తుల భవనం కడుతున్న సత్యనారాయణ పైన చర్యలు తీసుకొని భవన నిర్మాణం నిలిపివేయాలని, ఇప్పుడే ట్రాఫిక్తో ఇబ్బందులకు గురి అవుతున్నామని, భవనం పూర్తి అయిన తర్వాత ఇరవై ఫీట్ల రోడ్డులో వాహనాలు పెట్టడానికి చాలా ఇబ్బందులు గురి కావడం జరుగుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. తను భవనం నిర్మించేటప్పుడు మా ఇంట్లోకి నీళ్లు వస్తున్నాయని చాలా ఇబ్బందులు పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. మున్సిపల్ పర్మిషన్ లేకుండా ఐదు అంతస్తుల భవనాన్ని నిర్మిస్తున్న మున్సిపల్ కమిషనర్ వెంటనే చర్యలు తీసుకొని మాకు న్యాయం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో అమ్ముల సురేష్, మోత్కూరు సంతోష్ పాల్గొన్నారు.
పేరు శ్రీనివాస్. మా bank street forty four ward. మాకు పక్క మా ఇంటి పక్కగా బిల్డింగ్ కడుతుండు వన్ ఇయర్ నుంచి. మున్సిపల్ పర్మిషన్ లేదు, సెట్ బ్యాక్ లేదు, ఫైర్ సేఫ్టీ లేదు. అడిగితే అన్నీ ఉన్నాయి మాకు, ఏం చేస్తావో చేసుకోమన్నాడు. మున్సిపల్కు కంప్లైంట్ చేసినాం. కంప్లైంట్ చేస్తే వాళ్ళు నోటీస్ ఇచ్చారు. నోటీస్ ఇస్తే రెండు రోజులు ఆపేస్తున్నాడు. మున్సిపల్ వాళ్ళు వచ్చినాక తర్వాత పని చేస్తున్నాడు. మళ్ళీ మూడు మున్సిపల్ వాళ్ళు రావాలి, ఆఫ్ చేస్తున్నాడు. వాళ్ళు వచ్చినప్పుడు బంద్ చేస్తున్నాడు, మళ్ళీ తర్వాత పని చేస్తున్నాడు. ఎన్నిసార్లు చెప్పినా ఆయన ఇంటలేడు. మళ్ళీ ఐదు అంతస్తుల బిల్డింగ్ పార్కింగ్ ఎక్కడ ఉంటుంది? మాకు పార్కింగ్తో గల్లీలోకి రావాలంటే కూడా ఇబ్బంది అవుతుంది. దయచేసి ఈ ప్రాబ్లం మా అర్థం చేసుకొని మాకు జల్దీ స్పందించి మాకు తరిగే సరైన న్యాయం చేస్తారని మనవి. వాళ్ళు పదో తారీఖు మున్సిపల్ నోటీస్ కూడా ఇచ్చారు. నోటీస్ ఇచ్చినా పట్టించుకుంటలేడు. వాళ్ళు వాళ్ళ కంప్లైంట్ చేస్తే వాళ్ళు వచ్చినప్పుడు పని బంద్ చేస్తుండు, తర్వాత పని చాలు చేస్తుండు.
మున్సిపల్ కమిషనర్ గారు వెంటనే స్పందించి మాకు మాకు
మున్సిపల్ కమిషనర్ గారు
ఇక్కడ ఇది బ్యాంక్ స్ట్రీట్ గల్లీలో ఉన్నాను. అయితే మా ఇంటి ఎదురుగా
గత సంవత్సరం నుంచి
గత సంవత్సరం నుంచి కన్స్ట్రక్షన్ నడుస్తుంది. ఆయనది నూట ముప్పై ఐదు గజాల ఏరియాలో ఐదు అంతస్తులు కట్టిండు. సెట్ బ్యాక్ లేదు, పార్కింగ్ లేదు, బండ్లు వచ్చి మా ఇంటి ముంగట ఆగుతున్నాయి. చాలా ప్రాబ్లం అవుతుంది. అందుకే దాన్ని సరైన చర్య తీసుకొని కమిషనర్ గారు దాని పర్మిషన్ చూసి సెట్ బ్యాక్, పార్కింగ్ ఇవన్నీ అయ్యేటట్టు చేయాలని కోరుతున్నాం. ఆయన నూట ముప్పై ఐదు గజాలకు అది not possible, impossible. ఐదు అంతస్తులు కట్టడం అది కట్టకూడదని మేము క్యాన్సిల్ చేయాలని మేము కోరుతున్నాం.
నోటీస్ ఇచ్చారు.
అయినా పని చేస్తున్నారు.
అదే నోటీసులు ఇచ్చినా కూడా.
వెంటనే దీనిపై చర్య తీసుకొని మాకు తగిన న్యాయం చేయగలరని మనవి.
మేము దాసు మెల్లగా.
రెండు వేల ఎనభై రూపాయలు వస్తుంది. రెండు వేల ఎనభై యాభై రెండు.
నన్ను వీడియో తీయబడు.